పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఈ ఆలయాన్ని కాపాడే పనిలో ఉన్నారు సామాజిక కార్యకర్తలు. వారి ప్రయత్నం కారణంగా రెండు వేల ఇరవై రెండులో జస్టిస్ సతీష్ చంద్రశర్మ తీర్పిచ్చారని, ఆ స్థలం పరశురాముడిదే అని ఆ తీర్పులో ఉన్నట్లు తెలిపారు. అయితే తీర్పొచ్చి రెండు ఏండ్లు గడిచిన పనులు మాత్రం ప్రారంభానికి నోచుకోలేదు. ఈ అంశాన్ని యమునా పాఠక్ దేవాదాయ శాఖ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయగా ఆయన అందుబాటులోకి రాలేదు. దీంతో అసిస్టెంట్ కమిషనర్ బాలాజీని కలిసి మెమరాండం సమర్పించారు. అయితే ఈ సమస్య తమ దృష్టిలో ఉందని, స్థానిక నేతల వల్ల యాక్షన్ తీసుకోలేకపోతున్నాము, ఆ పరిస్థితి ఉంది అని చెప్పేసి అధికారులు అంటున్నారు. అయితే పోలీస్ భద్రత కల్పించాలని దేవాదాయ శాఖ అడిగినా అటు స్పందన మాత్రం కరువైంది అని చెప్పేసి అంటున్నారు. మరి నిర్లక్ష్యానికి గురవుతున్నటువంటి ఈ ఆలయాల పరిస్థితి ఏంటి, ఎవరు దీనికి బాధ్యులు అన్న చర్చ సర్వత్రా వినిపిస్తోంది.
బేగం బజార్ ఛత్రిలో పరశురాముడి ఆలయం మీద తొంభై ఏడు నుంచి కేసులు జరుగుతున్నాయి మిత్రులారా. హిందూ బంధులారా వినండి, హిందూ బంధులారా ఇప్పటికైనా కళ్ళు తెరవండి, చెవులు పెద్దగా పెట్టుకొని వినండి. హిందువులమని మన సంస్కృతి అంటే వాట్సాప్లకు పరిమితం అయితే సరిపోదు. ఈ రోజు మన మీద జరుగుతున్న దాడి, సిస్టమాటిక్ దాడి, మన గుళ్ళ మీద ఎంక్రోచర్స్ కబ్జా చేశారు. కోర్టు కేసులలో నలిగి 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 రెండు వేల ఇరవై రెండు సంవత్సరం జస్టిస్ సతీష్ చంద్ర శర్మ గారు వారిచ్చిన అద్భుతమైన తీర్పు ఇది వెక్సేషియస్ అని రాశారు వారు. మీకోసం నేను చదువుతా మిత్రులారా. The present case is an example of vexatious and cantankerous litigation. All kinds of revisions, civil suits, writ petitions, appeals were preferred only to ensure that a person whose illegal occupation of the property is not evicted in accordance with law, and in spite of eviction, orders passed against the encroachers, they are continuing in the property of Sri Gurudwara Parashuram Mandir. And therefore, keeping in view the totality of the case, this court does not find any reason to interfere with the order passed by the learned judge. Resultantly, C C C A number eighty-eight of twenty twenty is also dismissed. Miscellaneous petitions, if any pending, shall stand dismissed. ఇంత అద్భుతమైన తీర్పు రెండు వేల ఇరవై రెండులో ఉంటే ఎండోమెంట్ శాఖ ఏం చేసింది? పరశురాముడి ఆలయాల్లో విగ్రహాలు ఏవి, ఎక్కడ పోయినాయి? ప్రొసీజరల్ గా నెల రోజులు ముందు ఎండోమెంట్స్ కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ బాలాజీ గారికి, అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళిద్దరూ లేరు, కమిషనర్ గారు లేరు, డిప్యూటీ కమిషనర్ గారు లేరు. వాళ్ళిద్దరూ లేకపోతే అసిస్టెంట్ కమిషనర్ బాలాజీ గారికి ఈ పెటిషన్ ఇస్తే ఆయన ఏం చెప్పిండు తెలుసా మీకు? అమ్మా ఎలక్షన్ కోడ్ ఉందమ్మా, అమ్మా ఎలక్షన్ కోడ్ ఉందమ్మా అని చెప్పిండు ఆయన. ఎలక్షన్ కోడ్ ఉందా మిత్రులారా? రెండు ఫిబ్రవరి తొమ్మిది ఇరవై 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 రెండు వచ్చిన డిస్మిస్ చేస్తే ఆనరబుల్ జడ్జ్ గారు, చీఫ్ జస్టిస్ గారు కేసు డిస్మిస్ చేస్తే డిపార్ట్మెంట్ ఎందుకయ్యా కళ్ళు మూసుకుంది? ఎందుకయ్యా దేవాదాయ శాఖ ఉంది? ఎందుకయ్యా ధర్మాదాయ శాఖ ఉంది? మాకెందుకయ్యా ఈ శాఖ? మా హిందువులకు ఎందుకు ఈ శిక్ష? మా మా మందిరాలు ఎందుకు క్లోజ్ చేస్తున్నారు? మా భూములు ఎందుకు ఆక్రమిస్తున్నారు? మా ఉనికి లేకుండా ఎందుకు చేస్తున్నారు? పాత బస్తీ అంతా ఇంతే.
వేల ఎకరాలు చెన్నకేశవుడి ఆలయం, చంద్రాయనగుట్ట, చెన్నరాయనగుట్ట వేల వందల ఎకరాలు, మురళీ మనోహర్ స్వామి కిషన్ బాగ్ వందల ఎకరాలు, చతుర్భుజ కృష్ణ అక్కడైతే బ్రాహ్మణ్ణి ఆయన భార్యని ఈడ్చుకొని వచ్చి కొట్టారండి వెళ్ళిపోవాలని. వాళ్ళు వెళ్ళిపోతే పూజా పునస్కారం లేకపోతే, ధూపదీప నైవేద్యాలు లేకపోతే, గుడి మూత పడితే దొంగలు దొంగలు కలిసి పూర్తిగా ఎంకరేజ్ చేసి హిందువుల ఆలయాల భూములు స్వాహా చేసి మాకు ఉనికి లేక మా సంస్కృతిని నాశనం చేసి మాకు ఉనికి లేకుండా చేస్తున్నారండి. ఇది ఎంతవరకు న్యాయం మిత్రులారా, హిందూ బంధువులారా? ప్రభుత్వాన్ని నేను అపీల్ చేస్తున్నాను, Honourable C M of Telangana sir, మీకు ఇవన్నీ కనబడటం లేదా? గత నెలన్నర నాడు జాగోరే జాగో అనే కార్యక్రమం ద్వారా ఎన్నో ఆలయ ఒక దుస్థితి మేము చూపిస్తూ ఉన్నాం. ఎందుకు మా ఒక్క మా ఒక్క మా ఒక్క ఎందుకు మా ఒక్క మనోసంకల్పాన్ని, మా ఒక్క పేషెన్స్ ని ఎందుకయ్యా మీరు టెస్ట్ చేస్తున్నారు? మేము ఏం కోరుకున్నాం? మా ఆలయాలు మాకు ఇవ్వండి, మా ఆలయాలు మాకు అప్పచెప్పండి, మా ఆలయాన్ని మేము సంరక్షించుకుంటాం, మా ఆలయాలు మేము చూసుకుంటాం, మా మా ఆలయ పూర్వ వైభవం మేము తెచ్చుకుంటాం. మీకు వద్దు, మీకు చేత కాదని ఈరోజు డిపార్ట్మెంట్ చెప్తుంది. ఇన్నిసార్లు ఒక ప్రాపర్ రిప్రజెంటేషన్ చాలా పద్ధతిగా ప్రొసీజరల్ గా, అయ్యా కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు ఒక నెల కిందట వచ్చి వారికి ఒక పెటిషన్ ఇవ్వడం జరిగింది. అయ్యా ఈ జడ్జిమెంట్ ఉంది కదా, ఈ మొత్తం ఒక కట్ట ఇచ్చానండి, నూట యాభై పేజీలు ఎంతో ఉంది, కట్ట తీసుకెళ్లి మొత్తం ఇచ్చాను, అదంతా ఇదంతా ఇచ్చానండి మొత్తం. ఇస్తే వారు ఏమంటారంటే కమ్యూనల్ అని చెప్పిండ్రండి. ఎక్కడ కమ్యూనల్ అండి? మన ఆలయం గురించి మాడితే కమ్యూనల్ అండి? ఎందుకు ఇట్లాంటి మాటలు? ఇంత సిగ్గుచేటు. నూట పది కోట్లకు ఎక్కువ ఉన్న హిందువులకు ఈ రోజు మీరు కమ్యూనల్ అని చెప్తారా అండి? మా ఆలయంలో మేము వెళ్ళి పూజలు చేసుకోవద్దారండి? మేము పదవశీలా? ఎంత అన్యాయం అండి ఇది.
పరశురాముని గుడి.